రాజధాని అమరావతిలో ఐదేళ్లుగా నీటిలో మునిగి ఉన్న ఐకానిక్ భవనాల రాఫ్ట్ ఫౌండేషన్ను I.I.T. మద్రాసు నిపుణుల బృందం పరిశీలించింది. సచివాలయం, H O D, assembly, high court భవన నిర్మాణాల పటిష్టతపై అధ్యయనం చేసి నివేదిక ఇవ్వనుంది. మరోవైపు రాజధాని ప్రాంతంలోని రహదారులు, డక్టులు, ఇతర నిర్మాణాలను I.I.T. హైదరాబాద్కు చెందిన ఇంజనీర్ల బృందం రెండో రోజు పరిశీలించింది.
I.I.T. మద్రాస్, I.I.T. హైదరాబాద్కు చెందిన నిపుణుల బృందాలు రాజధాని అమరావతిలో పర్యటించాయి. ఐదేళ్లుగా ఎండకు ఎండి వానకు తడిచిన నిర్మాణాలతో పాటు పూర్తిగా నీటిలోనే మునిగి ఉన్న ఐకానిక్ టవర్ల రాఫ్ట్ ఫౌండేషన్ను I.I.T. మద్రాస్ నిపుణుల బృందం సందర్శించింది. సచివాలయం, H O D భవనాలు, హైకోర్టు, అసెంబ్లీ నిర్మాణాలకు సంబంధించిన ఫౌండేషన్ బేస్మెంట్లను పరిశీలించింది. I.I.T. మద్రాస్లోని స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ విభాగానికి చెందిన ప్రొఫెసర్ మెహర్ ప్రసాద్, కోరోజన్ విభాగంలో నిపుణుడు professor Radhakrishna Pillai, foundation material engineering విభాగానికి చెందిన నిపుణుడు ప్రొఫెసర్ సుభాదీన్ బెనర్జీ అమరావతిలోని ఈ భవనాలకు సంబంధించిన రాఫ్ట్ ఫౌండేషన్ను పరిశీలించారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఏర్పాటు చేసిన బోట్లలో నీట మునిగిన సచివాలయం, H O D ఐకానిక్ టవర్లకు చెందిన పిల్లర్లు రాఫ్ట్ ఫౌండేషన్ ప్రాంతానికి వెళ్లి పరిశీలించారు. ఈ ప్రాంతం గత ఐదేళ్లుగా పూర్తిగా నీట మునిగి ఉన్నట్లు నిపుణులు గుర్తించారు. ఈ ప్రాంతంలో దాదాపు సున్నా పాయింట్ ఏడు టీఎంసీల నీరు నిల్వ ఉందని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం నీటిలో మునిగిపోయిన రాఫ్ట్ ఫౌండేషన్ బేస్మెంట్ల వద్ద నిర్మాణాల్లో వినియోగించిన ఇనుము పూర్తిగా తుప్పుపట్టిపోయిందని, వాటి పటిష్టతపై సాంకేతికంగా పరీక్షలు నిర్వహించాల్సి ఉందని భావిస్తున్నారు. నీట మునిగిన ప్రాంతాల్లో భూ సామర్థ్యపు పరీక్షలు కూడా నిర్వహించాల్సి ఉందని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. ఐకానిక్ టవర్లు దాదాపు నలభై నుంచి నలభై ఆరు అంతస్తులుగా నిర్మించాలని ప్రణాళిక వేస్తున్నందున ప్రస్తుతం ఉన్న ఆ ప్రాంతం ఎంత భారం మొయ్యగలుగుతుందన్న దానిపై పరీక్షలు చేయాల్సి ఉందని తెలుస్తోంది. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఉద్యోగులకు చెందిన నివాస సముదాయాల్లో అసంపూర్తిగా ఉన్న నిర్మాణాల వద్ద ఇనుప చువ్వలు పూర్తిగా తుప్పుపట్టాయి. తదుపరి నిర్మాణాల కోసం వీటిని పూర్తిగా తొలగించాల్సి రావచ్చని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. వాటిని పూర్తిగా శుభ్రం చేశాకే పనులు ప్రారంభించాల్సి ఉంటుందని ప్రాథమికంగా అంచనా వేశారు. విభాగాధిపతులు, మంత్రుల క్వార్టర్లకు చెందిన బంగ్లాల్లో ఇనుప చువ్వలు తుప్పుపట్టడం, కాంక్రీటు స్తంభాల్లో పగుళ్లు ఏర్పడినట్లు నిపుణులు గుర్తించారు. కట్టడాల పటిష్టత అంచనా వేసేందుకు మట్టి పరీక్షలతో పాటు నాన్ డిస్ట్రక్టివ్ కోర్ కటింగ్ పరీక్షలు నిర్వహించాల్సి ఉందని సూచించినట్లు తెలుస్తోంది. మరోవైపు దెబ్బతిన్న రహదారులు, డ్రైన్లు, రహదారుల వెంబడి ఏర్పాటు చేసిన డక్టులను కూడా I.I.T. హైదరాబాద్ నిపుణుల బృందం పరిశీలించింది. లోతుగా అధ్యయనం చేశాక ఈ రెండు బృందాలు రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అందించనున్నాయి.